గౌతమి న్యూస్కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నిజాంపేట్ మున్సిపల్ పరిధిలోని గణతంత్ర దినోత్సవం సందర్భంగా దాశరథి కృష్ణమాచార్య పార్క్, వాసవి లేఅవుట్, ప్రగతి నగర్ నందు జాతీయ పతాక ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆలేటి శ్రీనివాసరావు ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా నిజాంపేట మున్సిపల్ కమిషనర్ సబీర్ అలీ, కొలను శ్రీనివాస్ రెడ్డి, ఎన్ఎంసి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొలను రాజశేఖర్ రెడ్డి జెండా ఆవిష్కరణ అనంతరం ప్రముఖ ప్రజా శ్రామికవేత్త ఆలేటి శ్రీనివాసరావు పుట్టినరోజు సందర్భంగా జిల్లా ప్రజా పరిషత్ హై స్కూల్లోని 100 మంది విద్యార్థులకు sweet packet, stationery kit, exams pads పంచడం జరిగింది. ఈ కార్యక్రమంలో 22వ వార్డు వాసవి సొసైటీ సభ్యులు, కాలనీ వాసులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తాము. మీ సహాయ సహకారాలు మాకు చాలా అవసరం సార్. ఎందుకంటే మేము ఇంతమంది పిల్లల్ని హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టము. ఉపాధ్యాయులను కొంచెం సపోర్ట్ చేస్తే మేము చాలా స్కూల్ని చాలా హ్యాపీగా రన్ చేస్తూ మీ హెల్ప్ తీసుకొని ఇంకా ప్రగతి నగర్లో ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్స్ ధీటుగా నడుపుతామని మేము మా టీచర్స్ అందరం కష్టపడి పనిచేస్తూ. శ్రీనివాస్ సార్ గారు ఈరోజు బర్త్డే వస్తుంది. అదేవిధంగా వాసు సార్ 23వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ స్పందించారు. అదేవిధంగా మాకు వర్తిస్తూ మేము ముఖ్యంగా ఉన్నటువంటి టీచర్స్ అందరం కూడా పిల్లలపైన శ్రద్ధ వహించి బాగా టీచ్ చేస్తున్నాం సార్. డిసిప్లిన్ పరంగా కూడా చాలా కష్టపడి చెప్తున్నాము. మీరు కొంచెం ఇప్పటి నుంచి మన స్కూల్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టి మన స్కూల్ని కొంచెం డెవలప్ చేద్దామని మీరు కూడా దాంట్లో.
మన స్థానిక నాయకులు దయాకర్ రెడ్డి గారు, సుధీర్ రెడ్డి గారు అందరూ కూడా ఈ స్కూల్ను సహకరించారు. ఈ స్కూల్ ఇంత విశాలంగా కారణము మన పంచాయతీ గత పాలకులు అనేది నేను గుర్తు చేస్తున్నాను. అలాగే నా వంతు కృషిగా హెచ్ఎం గారు నాకు సంవత్సరం క్రితం పరిచయం ఇక్కడ అప్పుడప్పుడు నేను వస్తా ఉన్నాను, మన స్టూడెంట్ పరిచయమే. సో నా వంతుగా కాబట్టి వరగాని వాసు ద్వారా కూడా
మీకు ఏ సహకారం ఉన్నా మీ హెచ్ఎం గారితో సంప్రదించి మా వంతుగా పూర్తిగా సహకారం అందించడానికి ఎటువంటి సంకోచించలేదండి. మీకు ఏ అవసరం ఉన్నా మా దృష్టికి తీసుకురండి. మాకు సాధ్యమైనంత వరకు మేము మీకు 100% చేయగలుగుతాము. Thank you అండి.
చూస్తున్నాము. మీరందరూ రావడము, మన స్కూల్ పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడము, స్కూల్ డెవలప్మెంట్ కోసము మీరందరూ ప్రయత్నం చేయడము, విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవడము నిజంగానే అదృష్టం.
ఇక్కడ గణనీయంగా ఏర్పాటు చేసిన మన హెడ్ మాస్టర్ చెన్నై సార్ గారికి, ఇక్కడ పనిచేస్తున్న కొంతమంది మేడం గారి పేర్లు నాకు తెలియదు, మొత్తం స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థులకు, ఇక్కడ ముఖ్య అతిథులుగా వచ్చిన కాంగ్రెస్ నాయకులు మేడా శ్రీనివాస్ గారికి, వర్గాని వాసు గారికి, అదేవిధంగా మన యోగా మాస్టరు మాజీ వార్డు సభ్యులు మల్లేశ్వరి గారికి, మిగతా ప్రగతి నగర్ సీనియర్ కాలనీ వాసులందరికీ నా హృదయపూర్వక 76 స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఈ స్కూల్కు పక్క లైన్లోనే నా ఇల్లు. ఈ కాలనీ నివాసిని. గత సంవత్సరం క్రితం నుంచి నేను ఇంతకుముందు ఎంతో బిజినెస్లో చాలా బిజీగా ఉండి సామాజిక కార్యక్రమాలని అప్పుడప్పుడు చేస్తుండేవాడిని. చాలా కరోనా టైంలో కానీ, చాలా ఎవరైనా పూర్ పిల్లలు కానీ, చాలామందికి, ఎంతోమందికి సామాజిక కార్యక్రమాలు, సమాజ సేవ మేము ఎంతోమందికి సహాయ సహకారాలు అందించాం. అదేవిధంగా నేనుంటున్న ప్రదేశంలో, నేనుంటున్న నివాస ఏరియాలో ఇప్పుడు గత సంవత్సరం నుంచి నా సామాజిక కార్యక్రమాలు స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు నన్ను ఈ స్కూల్కు ఆహ్వానించినందుకు స్కూల్ యాజమాన్యానికి, ప్రిన్సిపల్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ, కాలనీ పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.